రాజమండ్రి క్వారీలకు సంబంధించి గతం నుంచి కూడా అంటే 2011లో లోకాయుక్త కేసాం, 2012లో హైకోర్టులో రిట్ వేసాం, 2019లో పిల్లేసాం. ఇవన్నీ కోర్టులో నడుస్తూ ఉన్నాయి. కానీ ఈ మధ్యకాలంలో ఈ నెల అంతా కూడా నాతో పాటు మరి పోరాటం చేసి ముందుకు వచ్చినటువంటి మా వాళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. దీనికి నిన్న కమిషనర్ గారు, నగరపాలక సంస్థ కమిషనర్ గారు నిన్ననే మరి ఆయన క్వారీ ఓనర్స్ని మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో సమస్య పరిష్కారం అయ్యే విధంగా చేశారు. మా పోరాటానికి మరి ఇంతకాలం నుంచి ఒకప్పుడైతే మైన్స్ వాళ్ళు, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా పోలీసు అధికారులు, మున్సిపల్ అధికారులు వీళ్ళందరూ కూడా ఒక జాయింట్ యాక్షన్గా ఏర్పడి ఆ జాయింట్ యాక్షన్ కమిటీ ఉన్నప్పుడు కూడా క్వారీ ఓనర్స్తో మమ్మల్ని ముఖాముఖిగా పెట్టి సమస్యను పరిష్కరించినటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు. ఎంతవరకు మేము న్యాయ పోరాటం చేసాం, ప్రజా పోరాటం చేసాం, నిత్యం పోరాటం చేస్తున్నప్పటికీ కూడా మరి ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు మరి మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ జాయింట్ మీటింగ్లో ఇదే కమిషనర్ గారు మరి పూర్తి స్థాయిలో మమ్మల్ని కూర్చోబెట్టి ముఖాముఖిగా మరి ఆయన క్వారీలు తవ్వి వదిలేసినటువంటి క్వారీ గోతులు ఎందుకు పూడ్చట్లేదు, ఎందుకు పూడ్చకుండా అలా వదిలేశారు, దానివల్ల ఎంతమంది ప్రాణాపాయం పొందుతున్నారు, అందులో ఈగలు దోమలు పుట్టుకొచ్చి ఎన్ని రకాల రోగాలు ఏర్పడుతున్నాయి, అటువంటప్పుడు మీరు ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అలాగని చెప్పేసి అని అర్జెంటుగా పెళ్లి చేయాలా, లేకపోతే ముందు నీరు అర్జెంటుగా తోడాలా, తోడిన తర్వాత మీ సరిహద్దులు కనపడ్డప్పుడు ఇది ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కమిషనర్ గారు కరాఖండిగా నిర్మోహమాటంగా మాట్లాడడం జరిగింది. దాని మీద వాళ్ళు కూడా ఓనర్స్ కూడా స్పందించి బాగానే మాట్లాడడం జరిగింది. దీని మీద మరి ఈ విజయం అంతా కూడా క్వారీ ఏరియాలో ఉన్నటువంటి ప్రజల విజయంగా నేను భావిస్తున్నాను. అలాగే పత్రికా విలేకరులు కూడా పూర్తిగా సపోర్ట్ చేశారు కాబట్టి పత్రికా విలేకరులు విజయంగా కూడా నేను భావిస్తున్నాను. ఇది నా ఒక్కడ విజయంగా నేను ఆలోచించట్లేదని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి రేపు రాబోయే కాలంలో విజయోత్సవం అయ్యి పెట్టుకోవడం జరుగుద్ది. వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఏంటంటే, ఆ క్వారీలో మేము సింహాచలం నగర్ తయారు చేసుకున్నారండి, మా ఊరు మా క్వారీలు మట్టి అంతా పట్టిపోయి ఇప్పుడు గొయ్యలు కప్పెట్టాలని మా మీద తిరగబడుతున్నాడండి, అది ఇది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ చెప్తే మేము దానికి సమాధానం మేము కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా 7 లక్షల రూపాయలు, ఎందుకంటే ఒక మనిషిని దుఃఖం మీద నరికినట్టు, అంటే ఒక కోడినో మేకనో దుఃఖం మీద నరికినట్టుగా ఒక మనిషిని ఆ శానిటైరింగ్ కాడ నుంచి సున్నంబట్టికి వెళ్ళే రోడ్లో పోయిన సంవత్సరం పీకా ముండా వేరు చేసినటువంటి ఘటన చాలా సంచలనం సృష్టించింది. ఆ ఏరియాలో చాలా ఇబ్బందులు పడుతున్నారండి అని అది ఒకటి చెప్పాం. రెండోది, మొన్న 70 అడుగుల లోతులో ఈ లైట్లు అవి లేనందువల్ల 70 అడుగుల లోతులో కింద పడిపోతున్నారంటే దానికి కూడా కమిషనర్ గారు స్పందించి 7 లక్షల రూపాయలు ఇమీడియట్గా 7 లక్షల రూపాయలు స్తంభాలకి లైట్లకి ఆ చివరికల్లా ఏర్పాటు కమిషనర్ గారు చేశారు. ఇదంతా కూడా మరి మేము పోరాటం చేసే ఆ పోరాటానికి జరిగినటువంటి విజయంగానే, మా క్వారీ ఏరియా విజయంగానే మేము భావిస్తూ తొందరలో విజయోత్సవం పెట్టుకుంటాం. అంచేత మా ఆడపిల్లలు కానివ్వండి, మా కుర్రోళ్ళు కానివ్వండి, రాత్రి పాలనుకుండా కష్టపడ్డ వాళ్ళకి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఓనర్స్ కూడా ఇచ్చిన మాట మీద కంపల్సరిగా మరి ముందుకు రావాలి. అయితే నేను ఈ పోరాటాన్ని విరమించడం అయితే మాత్రం కాదు. కారణం ఏంటంటే ఇది ఇంప్లిమెంటేషన్ అయితేనే నాకు పోరాటానికి విజయం సాధించినట్టు అవుద్ది. ఇంప్లిమెంటేషన్ అయ్యే వరకు కూడా నేను ఈ పోరాటం ఆగినట్టు కాదు. ఒకవేళ ఇది కానీ గతంలో లాగా మాట ఇచ్చిన మాట మీద నిలబడకపోతే మాత్రం ఖచ్చితంగా ఆ దెమ్మ మీదకి వెళ్ళి కూర్చుంటానన్నాను. ఆ దెమ్మ మీద కూర్చుంటా. ఈ పోరాటం మాత్రం నేను విడిచిపెట్టింది కాదు, తాత్కాలిక విరామం తప్ప ఇంకోటి ఏం కాదు. నేను వీళ్ళు ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ చేస్తారో అప్పుడు ఈ పోరాటానికి సంబంధం లేకుండా జరుగుద్ది అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఇదంతా కూడా మా క్వారీ ఏరియా ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల విజయంగా నేను భావిస్తున్నాను.